Hi friends, welcome to NAATU VYDHYAM. Friends, ఈరోజు మనకు పుట్టబోయే పాప మేలా ఫీమేలా సో తెలుసుకోవాలన్న కుతూహలం దాదాపుగా అందరిలో ఉంటుంది. సో దీని కొరకు వేరే వేరే టెస్ట్ ట్యూబ్ సెంటర్లకు అలాంటి వాటికి వెళ్ళి చెక్ చేయించుకోవడం, లేదంటే ఇప్పుడు అది ప్రొహిబిషన్ కూడా అయింది. ఎందుకనంటే ఇలా పాప అని తెలియగానే తీసేస్తున్నారని దాన్ని నిషేధించడం కూడా జరిగింది. అయితే ఇంటి వద్దనే ఉంటూ మనం దీన్ని ఒక సరదాగా కూడా మనము పాప బాబా అనేది తెలుసుకోవచ్చు. దీన్ని కేవలం మనము తెలుసుకోవడం మాత్రమే ఉపయోగించండి, దయచేసి దుర్వినియోగం చేయకండి. ఈ టెస్ట్ దాదాపుగా 100కి 95% సక్సెస్ అవుతుంది. సో ఆ టెస్ట్ ఏంటి, అది ఎలా చేయాలి? సో దీని కొరకు చాలా సింపుల్. అది మనకి ఇంట్లో దొరికే చిన్న చిన్న వస్తువులతోటి, అంటే కెమికల్ లాంటి వాటితోటి మనము దీన్ని చేసుకోవచ్చును. సో అది ఎలాగనేది మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ జనరేషన్లో పాప అయినా బాబు అయినా ఇద్దరు సమానమే. చెప్పాలంటే పాపలే బెస్ట్, ఎందుకనంటే వారితో మనకి ఎలాంటి చికాకులు ఉండవు, ఎలాంటి బాధలు ఉండవు. సో వారికి అయ్యే ఖర్చు అయినా, మ్యారేజ్లకు అయ్యే ఖర్చు అయినా ఇలాంటి ఎవ్వరు కూడా ఇప్పుడు పట్టించుకోవడం లేదు. దయచేసి పాపను బాబును ఇద్దరిని సమానంగా చూడండి. ఇద్దరు పాపలు పుట్టినా కూడా మీకు వచ్చేది ఏం లేదు, ఇద్దరు కొడుకులు ఉన్నా కూడా మీకు కలిసి వచ్చేది ఏమీ ఉండదు. సో ఫ్రెండ్స్, జస్ట్ ఈ టెస్ట్ని మీరు GENDER TEST అంటే పాప బాబా తెలుసుకోవడానికి మాత్రమే మీరు ఉపయోగించండి. చాలామంది ఈ టెస్ట్ చేసి సక్సెస్ అయ్యారు కాబట్టే నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. So watch this. So మనకు దీనికి కావాల్సింది ఏంటంటే, ఎవరైతే కన్సీవ్ అవుతారో అంటే ప్రెగ్నెంట్ అవుతారో ఆ స్త్రీ యొక్క అట్లీస్ట్ 1 month 2 month అయినా తెలుస్తుంది మనకు. సో ఆ స్త్రీ యొక్క ఎర్లీ మార్నింగ్ యూరిన్ని తీసుకోండి. కొద్దిగా ఒక గ్లాసులో కొద్దిగా యూరిన్, ఎర్లీ మార్నింగ్ యూరిన్నే తీసుకోవాలి. సో ఆ యూరిన్ని ఒక చిన్న గ్లాసులో కొద్దిగా తీసుకున్న తర్వాత కొద్దిగా BAKING SODA, ఇది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది BAKING SODA అనేది. సో ఒక స్పూన్ ఆఫ్ BAKING SODA తీసుకోండి. ఈ రెండింటిని మనం కలపాలి. సో బేకింగ్ సోడాలో ఈ యూరిన్ని కలపండి. సో కలిపిన తర్వాత కొద్దిసేపటికే అది ఇలా బీర్ లాగా నురుగు రావడం అనేది జరుగుతుంది. ఇలా నురుగు వచ్చిందంటే అర్థం ఏంటి అని అంటే పుట్టబోయేది బాబు అని అర్థం అన్నట్టు. సో ఇలా నురుగు రాకుండా కనుక మామూలుగా కామ్గా ఉంది అనుకోండి, అప్పుడు పుట్టబోయేది పాప అని అర్థం. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, జస్ట్ ఇది తెలుసుకోవడం మాత్రమే, ఒక సరదాగా తీసుకోండి. దయచేసి దీన్ని సీరియస్గా తీసుకోవద్దు. మీరు కావాలి అని అనుకుంటే ఇంకా అప్డేట్స్ కూడా చూడవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.